సూర్యాపేట జిల్లా నడిగూడెం మండల కేంద్రంలో రైతు వేదిక వరద రుణమాఫీ సంబరాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో మండల special officer DFO Satish Kumar, tahsildar Shrimati Hemalalini, MPDO SB Imam, వ్యవసాయ ఇన్ఛార్జ్ అధికార రాజు, నడిగూడెం మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పూతకూరు వెంకటరెడ్డి, కాంగ్రెస్ నాయకులు యాతకుల జ్యోతి, మధుబాబు, రుణ కవిత, నాగరాజు, బడేడి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
మీకు అందరు
తెలుసా లేదా?
ఏం లేదు సార్.
అవునా? ఏ పంట ఈసారి ఏం వేస్తావు?
వడ్లు వేస్తున్నాం సార్, బాగా వేసినాం సార్. పోయినసారి కూడా వేసి నీకు పక్కన వేస్తాం, ఇంత వడ్లు వేస్తాం.
అవునా? మంచిది మంచిది, మంచిగా చేసుకో. అందుకే మీకు అందరికీ కష్టం తీరవాలి, అప్పులు ఉందని, అప్పుల సమస్య ఉందని సోనియా గాంధీ.